హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాల్టి మన రెసిపీ లడ్డూలు. డ్రై ఫ్రూట్స్ లడ్డూతో పోలిస్తే ఈ లడ్డు ఖర్చు అయితే తక్కువ అండి, కానీ పోషకాలు మాత్రం చాలా చాలా ఎక్కువ. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ముఖ్యంగా ఎదిగే పిల్లలకి అలాగే లేడీస్కి ఈ లడ్డు చాలా చాలా మంచిదండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉంటుందో. ఇది మీకు 15 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ లడ్డు కోసం అయితే ఫస్ట్ ముందుగా ఇలాగ నేను ఒక గ్లాస్ నిండుగా పొట్టుతో ఉన్న మినపప్పు తీసుకున్నానండి. మనకి ఈ పొట్టులో చాలా రకమైన పోషకాలు ఉంటాయి. సో తప్పకుండా ఇలాగ పొట్టుతో ఉన్న మినపప్పును తీసుకోండి. వీటిని ఇలాగ కడాయిలో వేసేసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలండి. అలాగే ఇవి వేయించుకోవడానికి ముందే మనకి ఈ పొట్టు మినపప్పులో కొంచెం ఎక్కువ డస్ట్ అది ఎక్కువ ఉంటుందండి. ఒకసారి ముందుగానే నీట్గా క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ పొట్టు మినపప్పు వేగడానికి కొద్దిగా టైం పడుతుందండి. కానీ ఈ పొట్టుతో ఉన్న మినపప్పులో చాలా పోషకాలు ఉంటాయండి. ముఖ్యంగా ప్రోటీన్, ఫైబర్, ఐరన్ ఎక్కువగా ఉంటుంది ఇందులో. మనకి ఐరన్ ఉండటం వల్ల రెడ్ బ్లడ్ సెల్స్ ఫార్మేషన్కి బాగా హెల్ప్ అవుతుందండి ఈ పొట్టు మినపప్పు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. మనకి వేగినాయో లేదో అర్థం అవడానికి మనకి లైట్గా స్మెల్ అనేది వస్తుందండి వేగినప్పుడు. అలాగే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే కనుక మనకి గింజ కలర్ అనేది లైట్గా చేంజ్ అవుతుంది. ఇంకా మీకు ఇలాగ అర్థం కాలేదు అనుకుంటే కనుక ఇలాగ కొన్ని గింజలు తీసుకొని కొంచెం లైట్గా చల్లారిన తర్వాత ఒకసారి నోట్లో వేసుకొని టేస్ట్ చెక్ చేసుకోండి. మనకి వేగినట్లుగా టేస్ట్ వస్తుంది. అలాగే కొంచెం కరకరలాడుతూ ఉంటాయి. అలాగ వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోకి ఒక గ్లాస్ నిండుగా పల్లీలు వేసుకోండి. ఈ పల్లీలను కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి మనకి గింజ లోపలి వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోండి. మనకి ఈ లడ్డు టేస్ట్ అంతా కూడా మనం వేయించుకునే ఈ ఇంగ్రీడియంట్స్ మీదే డిపెండ్ అయి ఉంటుందండి. పచ్చిగా ఉన్నా టేస్ట్ ఉండదు, అలాగని ఓవర్గా ఫ్రై అయినా కూడా టేస్ట్ రాదు. కరెక్ట్గా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి, మనకు అందరికీ తెలిసిన విషయమే అది. ఇందులో కూడా మనకి ప్రోటీన్ అనేది, విటమిన్స్ ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే మనకి హార్ట్ హెల్త్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయండి ఈ పల్లీలు. పల్లీలు ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి సపరేట్గా వేరే ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి నువ్వులు. నువ్వులు ఒక అర గ్లాస్ వరకు తీసుకున్నాను. నువ్వుల్లో మనకి కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. జనరల్గా పిల్లలకి పాలు ఇస్తూ ఉంటాం కదా, ఆ పాలల్లో కన్నా కూడా ఈ నువ్వుల్లో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. మనకి బోన్స్ స్ట్రాంగ్ అవడానికి బాగా హెల్ప్ అవుతుందండి. ముఖ్యంగా లేడీస్కి ఈ నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి రాకుండా మనకి ఎముకల్ని బాగా దృఢంగా ఉంచడానికైతే ఈ నువ్వులు బాగా హెల్ప్ అవుతాయి.
ఈ నువ్వులు అయితే మనకి త్వరగానే వేగిపోతాయండి, పెద్దగా టైం పట్టదు. కొంచెం ఇవి లైట్గా ఇట్లా చిటపట్లాడుతూ ఉంటాయి కదా, అలాగే కొంచెం కలర్ కొద్దిగా లైట్గా చేంజ్ అవుతుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ నువ్వులను కూడా మరొక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా సపరేట్గా మూడు కూడా సపరేట్గా ఇలాగా వేరు వేరు ప్లేట్లోకి వేసేసుకొని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. మీకు ఈ పల్లీలతోటి పొట్టు తీసేయాలనుకుంటే తీసేయచ్చు, లేదు అదేవిధంగా మనం లడ్డూలు తయారు చేసుకోవాలంటే అలాగే చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఈ కంప్లీట్గా చల్లారిన ఈ మినపప్పునైతే వేసేసుకోండి. ఇందులోకి మనకి ఫ్లేవర్ కోసము ఒక 5 యాలకులు వేసుకుంటున్నానండి. వీటిని ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదండి, జస్ట్ మనం పట్టుకుంటే కొంచెం లైట్గా మనకి రవ్వ తగులుతూ ఉండాలండి. కొంచెం లైట్గా అక్కడక్కడ కొంచెం లైట్గా అలాగ రవ్వ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది, లడ్డూ టేస్ట్. ఇలాగ కొంచెం లైట్గా బరగ్గా మిక్సీ పట్టేసుకున్న పిండి మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మరలా అదే మిక్సీ జార్లోకి నువ్వులు వేసుకోండి. అన్నీ కూడా కంప్లీట్గా చల్లారాలండి. చల్లారితేనే మనకి చక్కగా గ్రైండ్ అవుతాయి. అలాగే ఈ పల్లీలు కూడా వేసుకుంటున్నాను. మీకు చెప్పాను కదండి, పల్లీలకి మీకు పొట్టు వద్దు అనుకుంటే పొట్టు తీసేసైనా వేసుకోండి. ఫస్ట్ ఈ నువ్వులు అలాగే పల్లీలు వేసుకున్నాం కదా, ఒక్కసారి కచ్చాపచ్చాగా అక్కడక్కడ మనకి పలుకు పలుకుగా తగులుతూ ఉండాలండి. లడ్డు తినేటప్పుడు పల్లి గింజ కొంచెం తగులుతూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగ గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని కొంచెం ఇలాగ మిక్సీ జార్లో ఉంచేసుకోండి. మిగతా పౌడర్ మొత్తాన్ని కూడా ఆ ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసుకోవాలి. బెల్లం అయితే 1.25 గ్లాస్ వరకు వేసుకుంటున్నానండి. మీరు కొంచెం sweet ఎక్కువ కావాలి అనుకుంటే కనుక మరొక పావు కప్పు అంటే 1.5 గ్లాస్ వరకు అయితే బెల్లం తరుగు వేసుకోండి. బెల్లాన్ని డైరెక్ట్గా మిక్సీ పడితే మనకి మెత్తగా ముద్దలాగా అవుతుందండి. అందు గురించి నేను కొంచెం పిండిని అలాగ మిక్సీ జార్లో పెట్టేసి పల్సిస్తూ తిప్పుకోండి. అది కూడా ఒకేసారి గ్రైండ్ చేసుకోవద్దు, పల్సిస్తూ తిప్పుకుంటే మనకి చక్కగా గ్రైండ్ అవుతుందండి. అలా గ్రైండ్ అయిన తర్వాత ఆ మిశ్రమాన్ని కూడా ప్లేట్లోకి వేసేసుకుని లైట్గా ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటున్నానండి, మనకి టేస్ట్ బ్యాలెన్స్ అవటానికి, sweet టేస్ట్. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి మనకి అన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఎక్కడా కూడా మనకి మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ బెల్లం అది కొంచెం గడ్డలు గడ్డల కింద ఉంటుంది కదా, సో ఒకసారి చేతితోటి ఇలాగ నలుపుకుంటూ చక్కగా అంతా కలిసే విధంగా కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము నెయ్యి వేసుకొని ఈ లడ్డూలను చుట్టుకోవాలండి. ఫస్ట్ ఒకేసారి పిండి మొత్తంలో నెయ్యి వేసుకోవద్దండి. కొంచెం ఇలాగ ఇక్కడ వీడియోలో చూపిస్తాను కదా, కొంచెం పిండిని ఇలాగ సపరేట్ చేసేసుకొని ఆ పిండికి సరిపడా నెయ్యి వేసుకోండి. నెయ్యి కూడా కొంచెం లైట్గా వేడిగా ఉండాలండి. ఇలాగ వేడి వేడి నెయ్యిని ఇలాగా పిండిలో వేసేసుకొని లడ్డూలాగా చుట్టేసుకోండి. మీకు ఈ పిండిని మనము అంటే నెయ్యి కలపకుండా ఉన్న మిగతా పిండి ఉంది కదా, ఆ పిండిని మనం బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు లడ్డూలాగా చుట్టేసుకోవటమేనండి. నెయ్యి వేసుకొని ఇలా పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా మీకు కావలసిన సైజులో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ లడ్డూలాగా చుట్టేసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ముఖ్యంగా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి మీకు కనీసం 15 రోజుల పాటు వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.